Hi friends, welcome back to our channel. ఈరోజు పతంగి తయారు చేయడం జరుగుతుంది, అంటే కైట్ అనమాట. తయారు చేస్తాం చూడండి. కత్తెర అండ్ చీపురు పుల్లలు తీసుకొని ఇలా చీపురు పుల్లను నీట్గా సాఫ్ చేసుకొని చూడండి ఎలా చాప్ చేస్తున్నాను. నీట్గా అలా క్లీన్గా సాఫ్ చేసుకొని, అంటే పేపర్ కట్ కాకుండా ఉండడానికి, మన న్యూస్ పేపర్ ఏదైతే ఉందో న్యూస్ పేపర్ కట్ కాకుండా ఉండడానికి మనం ఇలా నీట్గా సాఫ్ చేసుకొని మనం పతంగి తయారు చేద్దాము. చూడండి ముందుగా ఎలా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి ఇలా కార్నర్లో నీట్గా కట్ చేసి, కట్ కాకపోతే ఇలా కత్తెరను ఉపయోగించి నీట్గా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న దాన్ని పక్కకెట్టేసుకొని మనము ఇంకో పుల్లనైతే తీసుకొని దాన్ని కూడా క్లీన్ చేసుకుందాము. ఇలా వంగి ఒకసారి వంపి చూద్దాం ఎలా ఉందనేది దాని సిచ్యువేషన్. వంపితే అసలు విరుగుతుందా లేదా అనేది చూసుకొని ఇలా పక్కకెట్టేసుకొని మనము పేపర్ అయితే తీసుకుందాం. ఇప్పుడు న్యూస్ పేపర్ తీసుకొని ఎలా కట్ చేద్దామో చూద్దాము. ఇప్పుడు న్యూస్ పేపర్ తీసుకొని దాన్ని ఇలా మధ్యలోకి మిడిల్లో పెద్ద పేపర్ తీసుకొని టూ సైడ్ ఉన్న పేపర్ తీసుకొని దాన్ని మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ఇలా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని దాన్ని నీట్గా కట్ అయితే చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము ఎలా చేద్దామని చూపిస్తాను నేను చూడండి. నీట్ సింపుల్ చిట్కా అండి. అసలు నాకు తెలిసి ఒక టేప్ తీసుకొచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది. టేపు అండ్ కత్తెర. కత్తెర అంటే మనం బ్లేడ్ తోటి కూడా కోసుకోవచ్చు, చేతితో కట్ చేయొచ్చు, కానీ చినిగిపోతుంది అనమాట ఎగిరేటప్పుడు. దాని గురించి అని మనము కత్తెరతో కట్ చేస్తున్నాము. ఇలా కార్నర్లో చూడండి ఒకసారి ఎలా మడత పెట్టానో. ఇలా నీట్గా మడత పెట్టుకొని ఇక్కడ సైడ్ కూడా ఇలా మడత పెట్టుకొని నీట్గా దాన్ని కత్తెరతోటి, అంటే మనము నీట్గా కత్తెర తీసుకొని దాన్ని ఆ కార్నర్ అయితే ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టి ఇలా మనము కట్ చేద్దాం. చూడండి ఎలా కట్ చేస్తాను ఒకసారి. ఇలా నీట్గా కట్ చేసుకొని మనము పతంగి చూద్దాం ఒకసారి ఎలా చేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా కత్తెరతోటి నీట్గా కట్ చేసి దాన్ని చాలా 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 జాగ్రత్తగా కట్ చేయాలండి. ఎందుకంటే అది కార్నర్ కొంచెం కట్ అయినట్టు అయినా కూడా అది ఎగిరేటప్పుడు మాత్రం కంపల్సరీ చినిగిపోతుంది. సో మనం అలా కాకుండా ఉండాలంటే మనం నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఎలా చూడండి, నీట్ షేప్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీనికి మనము చీపురు పుల్లలు ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇలా అతకబెట్టుకోవాలి టేప్ తోటి. ఎలా నీట్గా అతకబెడుతున్నాం చూడండి. టూ సైడ్లో ఇట్లా బ్యాక్ సైడ్ కూడా నీట్గా చూడండి ఒక్కసారి చూపిస్తాను. ఇలా నీట్గా అతకబెట్టుకోండి. మీరు వైట్ టేప్ పెట్టుకుంటే ఈజీ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మన దగ్గర కలర్ టేప్ ఉండే పెట్టాను. ఏది పెట్టినా ఎగరడం అయితే గ్యారంటీ, ప్రాబ్లం ఏం లేదు, ప్రాపర్గానే ఉంటుంది. మీరు వైట్ టేప్ అయినా వాడుకోవచ్చు. ఇలా కింద కూడా టేప్ పెట్టి అతకబెడదాము. చూడండి ఎలా చేస్తున్నాను. ఇలా నీట్గా అతకబెట్టిన తర్వాత నెక్స్ట్ క్రాస్ పుల్ల ఏదైతుందో చీపురు పుల్లను తీసుకొని క్రాస్కి ఇలా పెట్టుకొని చూసుకొని దానికి ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో టేప్ అతకబెట్టుకుందాము. లెఫ్ట్ సైడ్లో టేప్ అతకబెట్టిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్లో అతకబెట్టాలి. ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ అతకబెట్టుకోవాలి, కొంచెం ఈజీ ఉంటుంది మనకంటే.
ఇలా చూడండి ఎలా అతకబెడుతున్నాను. దాన్ని ఇలా ఫస్ట్ ముందుకు అతకబెట్టి తర్వాత దాన్ని బ్యాక్ సైడ్ అతకబెట్టుకోవాలి. దాని బ్యాక్లో ఇలా ఫోల్డ్ చేసి దాన్ని బ్యాక్ పెట్టుకోవాలి. అంటే పుల్ల పైకి లేవకుండా ఉండడానికి ఉంటుంది, దాని సపోర్టింగ్ ఉంటుంది. దాని గురించి అని ఇలా అతకబెడుతున్నాను చూడండి. అలాగే రైట్ సైడ్లో కూడా సేమ్ అలాగే అతకబెట్టి కొంచెం పుల్ల ఎక్స్ట్రా ఉంటుంది, దాన్ని తీసేయాలి. మనం ఆల్మోస్ట్ ఒక బెత్తం వరకు గ్యాప్ ఉంచాలన్నమాట పైన పుల్లను. ఎప్పుడైతే మనము ఏదైతే ఉందో పుల్ల మన క్రాస్ పుల్ల పెట్టేటప్పుడు ఖచ్చితంగా పైన ఒక బెత్తడి గ్యాప్ అయితే ఉండాలి. ఇలా రైట్ సైడ్లో మిడిల్లో ఒక తాన అండ్ లెఫ్ట్ సైడ్ మిడిల్లో ఒక తాన ఇలాగే సేమ్ అతకబెట్టుకుందాము. లెఫ్ట్ సైడ్ మిడిల్లో కూడా అతకబెడుతున్నా చూడండి. ఇలా నీట్గా అతకబెట్టుకొని మనము కార్నర్లు అయితే వేసుకుందాం. అంటే దారంతో దాని కార్నర్లు వేసుకుందాం. దానికన్నా చూడండి ఎలా వేస్తున్నాను కార్నర్లు. ఇలా నీట్గా దాని దారంతో ఎలా ఉండాలంటే మన జానడు చిన్న జానడు పెట్టుకొని పైన అండ్ పుల్లకు దాన్ని కలిపి కట్టి కింద కూడా సేమ్ పుల్లకు బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని కట్టుకొని ఇలా దాన్ని ఎలా చూడాలో చెప్తాను చూడండి. ఖచ్చితంగా ఎగురుతుంది. ఇక్కడ ఇలా తీసుకోండి, అంటే కింది సైడ్ తక్కువ ఉంచి పై సైడ్ ఎక్కువ తీసుకోవాలి. సారీ, కింది సైడ్ ఎక్కువ ఉంచి పై సైడ్ తక్కువ ఉంచుకోవాలి. ఇలా ఎగురుతుంది. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఇలా ముడి వేసుకోవాలన్నమాట దాన్ని. అక్కడే దారాన్ని డబల్ తీసుకోండి, సింగిల్ తీసుకోకండి, వాళ్ళు తెగిపోతుందేమో అని నేను డబల్ తీసుకున్నాను. మందమైన దారం అయినా కూడా వైట్ దారం వేసుకోవచ్చు అండ్ మాంజా కూడా వాడచ్చు, కానీ వైట్ దారం అయితే చాలా బాగుంటుంది. ఇలా నీట్గా ఇక్కడ చిన్న పైన చిన్నగా కింద పెద్దగా ఉండేటట్టు చూసుకొని ఉంటే ఈజీగా ఎగురుతుంది. పైకి ఎక్కువ ఎత్తుకు ఎగరడానికి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలా తీసుకుంటే చూడండి కంప్లీట్ అయిపోయినది ఎలా ఉందో. దీన్ని మనము ఒకసారి ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను. ఇలా ఎగిరే దగ్గర నుంచి అసలు సూపర్ అయింది. అసలు పేపర్ కాకుండా వేరే వైట్ పేపర్ పెట్టుంటే మీకు చూస్తే యాజ్ it ఈజ్గా పతంగ అనేవాళ్ళు, వేరే కవర్ కూడా వాడుంటే. మనం ఇప్పుడు ఎగిరేద్దాం చూడండి ఎలా ఎగురుతుందో. మామూలుగా సంతోషం లేదు అసలు. మన సొంతంగా తయారు చేసిన పతంగ ఎగిరేస్తుంటే ఆ సంతోషమే వేరుంటుందబ్బా. మన చేతితోటి తయారు చేసిన పతంగ ఇది కంప్లీట్గా పేపర్ పతంగ. మన ఇంట్లో న్యూస్ పేపర్ చాలా వేస్టేజ్ ఉంటుంది. మనం రెగ్యులర్గా వేసుకున్న న్యూస్ పేపర్ని అలా తీసుకొని ఇలా పతంగ చేసుకొని ఎగిరేస్తుంటే సంతోషం మాటల్లో చెప్పలేము అసలు. నాకైతే ఫుల్ సంతోషం అనిపించింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. అసలు ఖర్చు అనేది ఉండదు. ఇంట్లో టేప్ ఎలాగో ఉంటుంది మన దగ్గర. సో ఆ టేపును వాడుకొని మనము పుల్లలు, చీపురు పుల్లలు ఎలా ఉంటాయి, రెండు చీపురు పుల్లలు, న్యూస్ పేపరు, కొంచెం టేప్ వాడామంటే ఒక పతంగ అయితే కంపల్సరీ అవుతుంది.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక పోత పోత ఒక లైక్ కొట్టుకోండి ప్లీజ్. లైక్.